అబ్బబ్బా, ఈ హాలిడేస్లో ఈ టీచర్ గోల్ ఏంట్రా బాబు అని అనుకోకండి నాన్న. నేను చెప్పే మాటలు ఇవన్నీ కూడా ఆల్ స్కూల్ చిల్డ్రన్స్కి వర్తిస్తాయి. సో మీరు ఇప్పుడు ఈ హాలిడేస్లో మీరు కొన్ని పనులు చేయాలి. అవేంటంటే, మీరు రివిజన్ స్టార్ట్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. ఎవరైతే సరిగ్గా చదవరో వాళ్ళు స్పెల్లింగ్స్ ప్రాక్టీస్ చేయండి. ప్రాక్ మీరు ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తే అంత బాగా తొందరగా నేర్చుకుంటారు. పేపర్ ప్రజెంటేషన్ బాగుంటుంది. ఆఫ్టర్ హాలిడేస్ ఏమున్నాయి? ఎస్ సెవెన్ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, మర్చిపోవద్దు. సడన్గా స్కూల్కి వచ్చిన తర్వాత ఎంబడెంబడే ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్కి టైం సరిపోదు. అప్పుడు మీరు చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు, మార్క్స్ సరిగా రాలేదని. ఎవరైనా సరే మంచి మార్క్స్ రావాలి, క్లాస్ ఇన్ ఫస్ట్ రావాలని అనుకుంటారు కదా. అందరూ క్లాస్ ఇన్ ఫస్ట్ రాలేదు అంటే అందరూ రారు. బట్ ఎవరైతే బాగా ప్రాక్టీస్ చేస్తారో, ఎవరైతే మోర్ రివిజన్ చేస్తారో వాళ్ళైతే ఖచ్చితంగా వాళ్ళకి మంచి ర్యాంక్ వస్తుంది, సాటిస్ఫాక్షన్గా ఫీల్ అవుతారు. సో మీ కష్టానికి ఫలితం దక్కాలంటే మీరు ఈ టైంని వేస్ట్ చేసుకోకండి. డైలీ వన్ అవర్ అయినా ప్రాక్టీస్ చేయండి అమ్మా, రివిజన్ స్టార్ట్ చేయండి ఎస్ సెవెన్కి. ఆఫ్టర్ then మీరు ఇంకా ఈ హాలిడేస్లో ఎంజాయ్ చేయండి. అండ్ కొంతమంది టీవీ ముందే స్పెండ్ చేస్తూ టైం వేస్ట్ చేస్తూ ఉంటారు, అలా చేయకండి. కొద్దిసేపు చూడండి, అమ్మ వాళ్ళకి ఇంట్లో హెల్ప్ చేయండి. అండ్ ఎక్కడైనా బయటికి వెళ్తే చాలా జాగ్రత్తగా ఉండండి. ఆల్ the best అందరికీ అండ్ అడ్వాన్స్గా హ్యాపీ దసరా.